అది మహాగాధము అగ్నిచేత మండుచున్న ద్రవంలో నడిచి వస్తున్న ఆయన ఎవరు ఆయనను ఆ అగ్ని జ్వాలలు ఏమీ చేయలేకపోతున్నాయి ఆయన నడుస్తుంటే చిమ్మ చీకటి వెలుగుగా మారిపోతుంది ఆ మహాగాధంలో దిక్కు లేక వేల సంవత్సరాలుగా బాధింపబడుతున్న ఆత్మలు ఆయన వైపు ఆశ్చర్యంగా చూస్తున్నాయి ఆ చీకటి అందులో పడవేయబడిన దురాత్మ శక్తులు ఆయనను ఓడించాలనుకుంటున్నాయి కానీ అది వాటి వలన కావడం లేదు ప్రకాశమానమైన ఆయన వెలుగు ఆయన చూపుతోనే వాటిని అదుపు చేయగలుగుతున్నాడు భూమి పుట్టింది మొదలుకొని పాతాళము అపరిమితముగా మింగివేసిన ఆత్మలకు చావు లేక దుఃఖంలో ఆ అగ్ని గుండంలో చిక్కని చీకటిలో దురాత్మ సమూహముల మధ్యలో మహాయాతన పడుతున్న వారి చూపు ఆయనపై పడింది ఆయన మనలను విడిపించడానికి వచ్చిన రక్షకుడని ఎంతో ఆశగా ఆయన వైపుకు చూస్తున్నారు ఆయన నోరు తెరిచి వారికి ఇలా ప్రకటిస్తున్నారు పునరుద్ధానము జీవము నేనే నా యందు విశ్వాసముంచిన వాడు చనిపోయినను తిరిగి బ్రతుకును పాపము వలన వచ్చు జీతము మరణము అయితే నేను మరణము నుండి మిమ్మల్ని తప్పించడానికి వచ్చిన దేవుని కృపావరమును ఆయన మాటలు వారి కట్లు తెంపుతున్నాయి ఆ ప్రదేశమంతటా వెలుగుతో నిండిపోయింది దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టు చూడినప్పుడు పూర్వము నావోహో దినములలో ఓడసిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి వద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల ఎవరకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించను దేవుని వాగ్దానం ప్రకారం దేవుడు మానవ స్వరూపిగా యేసుక్రీస్తుగా ఈ లోకానికి దిగి వచ్చి మానవజాతి పాప పరిహారార్థం పాప క్షమాపణ కొరకు తానే బలిగా మారి సిలువలో మరణించి మృతుల లోకమునకు అక్కడ క్రీస్తు కంటే ముందుగా చనిపోయి చెరలో ఉన్న ఆత్మలయద్దుకు తానే వెళ్ళి సువార్త ప్రకటించి చెరను చెరగా కొనిపోయెను ఆయన రాక వలన చీకటి వెలుగుగా మారిపోయింది అపవాది బలం కొట్టివేయబడింది పాతాళం యొక్క తాళపు చెవులు కలిగిన ఆయన మరణమును మృతుల లోకమును జయించి క్రీస్తుకు ముందున్న తరాల వారిని చెర నుండి విడిపించి మరణమును జయించి మృత్యుంజయుడై సమాధి నుండి లేచను నేను మొదటివాడను కడపటివాడను